Pradhan Mantri Awas Yojana two point O పథకం ద్వారా సొంత స్థలం కలిగిన వారికి రెండు పాయింట్ ఐదు లక్షల రూపాయల వరకు ప్రభుత్వం ఆర్థిక సాయం అందించి గృహ నిర్మాణాలకు తోడ్పడుతోందని, పథకాన్ని అర్హులైన ప్రజలంతా సద్వినియోగం చేసుకోవాలని నగరపాలక సంస్థ కమిషనర్ వైభవనందన్ తెలియజేశారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్దేశించిన ప్రజా సమస్యల పరిష్కార వేదికను కార్యాలయంలోని కమాండ్ కంట్రోల్ సెంటర్ విభాగంలో సోమవారం నిర్వహించారు. కమిషనర్ వైభవనందన్ పాల్గొని అర్జీదారుల నుంచి వినతి పత్రాలను స్వీకరించారు.
ఈరోజు నెల్లూరు నగరపాలక సంస్థ కార్యాలయంలో ప్రజా ఫిర్యాదుల విజ్ఞప్తుల కార్యక్రమం జరిగింది. అయితే ఈ కార్యక్రమానికి ఇప్పటి వరకు నలభై తొమ్మిది మంది అర్జీదారులు రావడం జరిగింది. ఇందులో అన్ని విభాగాలకు సంబంధించి హౌసింగ్, అదేవిధంగా ఇంజనీరింగ్, ఆప్కాస్, అకౌంట్ సెక్షన్ వీటికి సంబంధించి వివిధ రకాల విజ్ఞప్తులు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ హౌసింగ్ స్కీమ్ కి సంబంధించి కొంతమంది టిడ్కో ఇళ్లలో ఇప్పటికీ ఇల్లు పొందినటువంటి వారు అలాట్మెంట్ గురించి, అదేవిధంగా ఇల్లు లేని వారు కొత్తగా ఇల్లు గురించి అడగడం జరుగుతుంది. అయితే మీ అందరికీ తెలుసు, ఇప్పుడు ప్రధానమంత్రి ఆవాస్ యోజన ఫేజ్ టూ పథకం స్టార్ట్ అయింది. ఈ ఫేజ్ టూ పథకం ద్వారా సొంత ఇంటి స్థలం కనుక ఉన్నట్లయితే వారికి రెండున్నర లక్షల వరకు ప్రభుత్వం ఆర్థిక సహాయం చేసి వారు ఇల్లు కట్టుకోవడానికి సహాయం చేస్తుంది. అట్లాగే టిడ్కో గతంలో కట్టినటువంటి టిడ్కో కాలనీలో మిగిలిపోయినటువంటి ఇళ్లను అర్హులైనటువంటి లబ్ధిదారులకు అందించడము, అదేవిధంగా గతంలో ఎన్టీఆర్ కాలనీల కింద శాంక్షన్ అయిపోయి ఇంకా పూర్తి కానటువంటి వారికి అడిషనల్ ఫైనాన్షియల్ అసిస్టెన్స్ కింద బీసీలకైతే యాభై వేల రూపాయలు, ఎస్సీ ఎస్టీలకైతే డెబ్బై ఐదు వేల రూపాయలు అడిషనల్ ఫైనాన్షియల్ అసిస్టెన్స్ కింద ప్రభుత్వం ఇస్తూ ఉంది. కాబట్టి ఎవరైతే హౌస్ సైట్స్ ప్రభుత్వం ఇచ్చి ఇల్లు అసంపూర్తిగా ఉన్నారో వారందరూ కూడా ఇల్లు కట్టుకోవడానికి ఆ హౌసింగ్ కార్పొరేషన్ వారు ఇస్తున్నటువంటి అడిషనల్ ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ని అందరూ కూడా సద్వినియోగం చేసుకొని అసంపూర్తిగా ఉన్నటువంటి ఇళ్లను పూర్తి చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. దానికి సంబంధిత సచివాలయం ఉన్నటువంటి వార్డ్ కమ్యూనిటీ సెక్రటరీని, అదేవిధంగా హౌసింగ్ కార్పొరేషన్ వర్క్ ఇన్స్పెక్టర్ ఏఈని కూడా సంప్రదించాల్సిందిగా తెలియజేస్తున్నాం. ఇప్పటికే మనకి నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలో ఉన్నటువంటి అక్కచెరువుపాడు, కొండలపూడి, వెంకటేశ్వరపురము, అదేవిధంగా కల్లూరుపల్లి హౌసింగ్ బోర్డు కాలనీ ఈ చోట్ల ఈ హౌసింగ్ నిర్మాణాలు వేగవంతంగా చేపడుతూ ఉన్నారు. అక్కడ కూడా జంగిల్ క్లియరెన్స్ చేయించడంతో పాటు అన్ని రకాల వసతులు కూడా ఏర్పాటు చేస్తున్నారు. కాబట్టి అందరూ కూడా ఈ అడిషనల్ ఫైనాన్షియల్ అసిస్టెన్స్ యాభై వేల నుంచి డెబ్బై ఐదు వేల వరకు అందరూ ఉపయోగించుకోవాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, అట్లాగే ప్రభుత్వం ఎల్ఆర్ఎస్ పథకం ప్రవేశపెట్టింది. ఈ ఎల్ఆర్ఎస్ పథకం ద్వారా ఎవరైతే అన్అప్రూవ్డ్ లేఅవుట్స్ అందరూ ఉన్నారో జూన్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు నాటికి లేఅవుట్స్ లో కనీసం ఒక ప్లాట్ అయినా రిజిస్టర్ అయి ఉన్నటువంటి వారందరూ కూడా ఈ పథకానికి అర్హులు. వారందరూ కూడా రావాలి. ఇప్పటికే నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలో దాదాపు మూడు వందల పైగా అప్లికేషన్ రాగా సుమారు ఒక పదిహేను ఐపీఎల్పి ప్యాటర్న్స్ కూడా అప్రూవ్ చేయడం జరిగింది. ఎల్ఆర్ఎస్ పథకాన్ని ఉపయోగించుకొని అందరూ కూడా మీ అనాధికారిక లేఅవుట్లను క్రమబద్ధీకరించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు కూడా ఇద్దరు డెవలపర్స్ వచ్చి వారు ఎల్ఆర్ఎస్ పథకాన్ని ఎలా ఉపయోగించుకోవాలో వివరాలు తీసుకోవడం జరిగింది. సో ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానం, దర్గామిట్ట, నెల్లూరు యాభై ఒకటవ శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవ ఆహ్వానం సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి అక్టోబర్ రెండవ తేదీ వరకు జరుగును. సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ శ్రీ చండీ అలంకారం, ఇరవై మూడవ తేదీ శ్రీ భవానీ అలంకారం, ఇరవై నాలుగవ తేదీ శ్రీ గాయత్రి అలంకారం. సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు గౌరవనీయులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి సుజిత గార్లచే పట్టు వస్త్రాల సమర్పణ అలంకారం. ఇరవై ఐదవ తేదీ శ్రీ అన్నపూర్ణ అలంకారం, ఇరవై ఆరవ తేదీ శ్రీ మహాలక్ష్మి అలంకారం, ఇరవై ఏడవ తేదీ శ్రీ గజలక్ష్మి అలంకారం, ఇరవై ఎనిమిదవ తేదీ శ్రీ కాళికా అలంకారం, ఇరవై తొమ్మిదవ తేదీ శ్రీ సరస్వతి అలంకారం, ముప్పైవ తేదీ శ్రీ దుర్గా అలంకారం, అక్టోబర్ ఒకటో తేదీ శ్రీ మహిషాసురమర్దిని అలంకారం, రెండవ తేదీ శ్రీ రాజరాజేశ్వరి అలంకారం. విజయదశమి రాత్రి తొమ్మిది గంటలకు అమ్మవారి నగరోత్సవం జరుగును. దేవస్థానం అభివృద్ధికి సహాయ సహకారాన్ని అందిస్తున్న నెల్లూరు రూరల్ శాసన సభ్యుడు గౌరవనీయులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి కృతజ్ఞతలు. ఇట్లు ఏలూరు శిరీష, శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానం చైర్మన్.